Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో గోంగూరతో పండుమిరపకాయల పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండేలా ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. పక్కా కొలతలతో ఈ గోంగూర పండుమిరపకాయల పచ్చడిని మళ్ళీ నెక్స్ట్ సీజన్లో పండుమిరపకాయలు వచ్చేంత వరకు నిలవ ఉండేలా ఈ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. అచ్చంగా పండుమిరపకాయల పచ్చడి కాకుండా ఇలా గోంగూర కాంబినేషన్లో పండుమిరపకాయల పచ్చడి పెట్టుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. గోంగూరలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పచ్చడి కోసం మనం తీసుకునే పండుమిరపకాయల క్వాంటిటీకి తగ్గట్టుగా గోంగూరను తీసుకోవాలి. నేనైతే పావు కిలో పండుమిరపకాయలతో ఈ పచ్చడి పెడుతున్నాను. పావు కిలో పండుమిరపకాయలకి మూడు వందల నుంచి నాలుగు వందల గ్రాముల వరకు గోంగూరను వేసుకోవచ్చండి. ఫస్ట్ ఈ గోంగూరని కాడలేమీ లేకుండా శుభ్రంగా ఒలుచుకోవాలి. ఇలా ఒలుచుకొని పెట్టుకున్న గోంగూరని వాటర్లో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక పొడి క్లాత్ పైన నీడలో ఈ గోంగూరని ఆరబెట్టుకోవాలి. ఎండలో పెట్టకూడదండి. ఎండలో పెడితే గోంగూర ఆకుల్లోని తేమంతా పోతుంది. ఇలా నీడలో ఫ్యాన్ కింద ఒక నాలుగైదు గంటల పాటు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. లేదంటే ముందు రోజు నైటే గోంగూరని శుభ్రంగా వాష్ చేసుకొని ఆరబెట్టుకోండి. మీరు ఒకవేళ కట్టల్లో గోంగూరను తీసుకోవాలంటే పెద్ద కట్టలు అయితే నాలుగైదు కట్టలు గోంగూర తీసుకుంటే సరిపోతుంది. చిన్న కట్టలు అయితే ఒక పది వరకు గోంగూర కట్టలను తీసుకోండి. మనం తీసుకున్న గోంగూరకు సరిపోయే విధంగా ఒక పావు కిలో పండుమిరపకాయలు తీసుకున్నాను. పండుమిరపకాయలు తీసుకునేటప్పుడు కొంచెం గట్టిగా ఉన్నవి తీసుకోవాలి. వీటిని వాటర్లో వేసి శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ మిరపకాయలను వాష్ చేసేటప్పుడు చేత్తో ఇలా రఫ్ చేస్తూ వాష్ చేయాలండి. ఇలా వాష్ చేసుకోవటం వల్ల మిరపకాయల్లో ఉన్న మురికంతా పోతుందండి. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, వాష్ చేసిన తర్వాత వాటర్ ఎంత మురికిగా ఉన్నాయో. అందుకనే చేత్తో రఫ్ చేస్తూ ఈ మిరపకాయలను శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్తో తడి ఏమీ లేకుండా మిరపకాయలను శుభ్రంగా తుడుచుకోవాలండి. తుడుచుకొని పక్కన పెట్టుకున్న మిరపకాయలన్నింటినీ ఒక పది నిమిషాల పాటు అలా ఫ్యాన్ గాలికి వదిలేసామంటే అందులో ఏమన్నా తేమన్నా పోతుందండి. తర్వాత వీటన్నింటినీ సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పెట్టుకున్న ముక్కల్ని ఒక పక్కన పెట్టేసుకొని ఈ పచ్చడికి కావలసిన చింతపండుని తీసుకొని వలిచి పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నాను. వెయిట్లో వచ్చేసి ఒక పదిహేను నుంచి ఇరవై గ్రాములు ఉంటే సరిపోతుందండి. ఎందుకంటే మనకి గోంగూర పుల్లగానే ఉంటుంది కాబట్టి చింతపండు మరీ ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు గోంగూర శుభ్రంగా ఆరిపోయింది. ఈ గోంగూరని పక్కకు తీసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న గోంగూరని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి.
గోంగూరను వేసుకున్న తర్వాత ఇందులోనే చింతపండును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నామంటే చింతపండులో ఉన్న తేమ పోతుందండి. లేదంటే డైరెక్ట్గా మీరు మిరపకాయలు మిక్సీకి వేసుకునేటప్పుడే చింతపండును కూడా వేసుకోవచ్చు. నేనైతే చింతపండుని ఇలాగే గోంగూరతో పాటు ఉడికించి వేసుకుంటానండి. గోంగూరని నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆకుల్లో తేమేమీ లేకుండా డ్రైగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గోంగూరను పూర్తిగా చల్లారనిద్దాం. గోంగూర మనకి చల్లారేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసుకొని పెట్టుకున్న పండుమిరపకాయల్ని అందులో వేసుకోవాలి. ఇందులోనే ఒక యాభై గ్రాముల వరకు కల్లుప్పుని వేసుకోండి. మనం గోంగూర వేస్తున్నాం కాబట్టి ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుంది. వీటన్నింటినీ ఒకసారి కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఉడికించుకొని పక్కన పెట్టుకున్న గోంగూరను వేసుకుందాం. గోంగూరను మిక్సీ వేసుకునేటప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు గోంగూరను వేసుకున్నామంటే పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండకుండా త్వరగా పాడైపోతుంది. ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లిపాయలను వేసుకొని వీటన్నింటినీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మనకి పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఒక సీసాలో కానీ బాక్స్లో కానీ పెట్టుకొని ఒక ఇరవై నాలుగు గంటల పాటు ఈ పచ్చడిని కొంచెం మగ్గనిచ్చామంటే మనం వేసుకున్న ఉప్పు కారాలన్నీ పచ్చడికి బాగా పడతాయండి. మూత పెట్టేసి ఒక రోజంతా పక్కన పెట్టుకోండి. మరుసటి రోజు ఈ పచ్చడిని ఒక హాఫ్ తీసుకొని మనం పోపు వేసుకుందాం. మీకు కావాలంటే మొత్తం పచ్చడి కూడా పోపు వేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెంగా పోపు వేసుకుంటాను. పోపు కోసం ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ పోపు దినుసులు వేసుకోండి. పచ్చళ్ళలో కొంచెం పోపు గింజలు ఎక్కువ వేసుకుంటే పచ్చడి తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ పోపు గింజలు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక పది వెల్లుల్లిపాయలు, ఒక రెండు ఎండుమిరపకాయలు, ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని వీటన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు బాగా డ్రైగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నామంటే పచ్చడి ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత మీకు ఎంతైతే పచ్చడి కావాలో అంత పచ్చడిని వేసుకొని ఈ ఆయిల్లో పచ్చడి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఫస్ట్ చూసినప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువగానే అనిపిస్తుందండి. పచ్చడి పూర్తిగా కలిసిన తర్వాత ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. నాకైతే వేసుకున్న ఆయిల్ కరెక్ట్గా సరిపోయింది. పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో కానీ బాక్స్లో కానీ స్టోర్ చేసుకున్నారంటే మీకు పచ్చడి సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. మిగిలిన పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నారంటే రెండు సంవత్సరాలున్న పచ్చడి పాడైపోకుండా నిలవ ఉంటుందండి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పచ్చడి ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.